ఏటో
ఏంటండి రోగం? ఒంటికి నీరు కాని పట్టిందండి.
అదేం కాదురా, విరోచనాలు.
పాపం.
పొడుగెంతుంటారండి?
ఆ ఎంత ఎంతుంటాడు.
అదిరా అంతే బాబు. పెదనాన్నగారితో చెప్పి ఓ పాతిక రూపాయలు పెంచారంటే పలుగు పూజ పారపూజ చేసి గొయ్యితో పెట్ట పెడతామండి.
దేనికి?
హాయ్
ఒరేయ్
బాబు చచ్చిపోయిన తర్వాత అవ్వాలంటే లేట్ అవుతుందండి, ఈడు పట్నం వెళ్ళిపోతానంటున్నాయండి.
దున్నపోతు కొడకలారా, అవతల ఒంట్లో బాగా బాధపడుతుంటే వెధవ మాటలు మాట్లాడతారా?
అది కాదు బాబు,
ఛే, నోరు మూసుకుని వెళ్ళండి అవతలకి.
కాదు బాబు,
ఛే, పొమ్మంటుంటే
పదా, వాళ్ళదని మన సిగ్నేదటే.
ఆ వెధవ ముఖానికి సిగ్గుటి మళ్ళీ.
ఓ నా కొడుకు, నా కొడుక వెళ్ళిపోయావా కొడుకు, నా కొడుక, ఓ నా కొడుకు, నా కొడుక.
మాది లోపల రెండండి బాబు, లోపట రే రెండట్రా. కుక్క నోరుమే ఎదవా, సచ్చినా కేడకెళ్తాడు, మనకాడికే వస్తాడు. అవసరం ఆడిది. వ్యాపారం రాసింది తెలుసుకో ఎదవా.
ఒరే సాంబయ్య, మా పెదనాన్నగారు అబ్బాయి పోయాడు, కాస్త ఏర్పాట్లు చూడండి.
ఖాళీ లేదండి, రేపు చూద్దాం.
అదేమిట్రా, అవతల మనిషి ప్రాణం పోయింది అంటే కాళ్ళు లేదు రేపు చూద్దాం అంటావు?
కాలేదు అలవా,
ఇందా కుర్రాడికి ఒంట్లో బాగాలేదంటే అక్కడెక్కడే తిరిగారు.
అప్పుడు ఖాళీగానే ఉన్నామయ్యా, ఇప్పుడు పనిలో ఉన్నాం, చూద్దాంలే.
ఖాళీగా ఉన్నా ఫోన్లే పాపం, గొయ్యి తీసి పెడతా అంటే కసురుకున్నాగా ఎలా?
మరి మనిషి చావకముందే నువ్వు గొయ్యి తీస్తానంటే ఎలా? అవతల తల్లిదండ్రులు ఎంత బాధపడతారు?
ఇప్పుడు మాత్రం బాధపడటం లేదేటండి. మీ ఇష్టం వచ్చినప్పుడల్లా చచ్చిపోతే మా ఖాళీ ఉండదేటండి. లోపటేరా
చచ్చిన మనిషిని గురించి నువ్వు అలా మాట్లాడటం తప్పురా. కనీసం నీకు జాలి లేదురా.
వెళ్ళండి. చచ్చిపోయిన వాళ్ళందరి కోసం మేము జాలి పడతా ఉంటే మా కోసం జాలి పడాల్సి వస్తుంది ఆ తర్వాత ఎవరైనా.
ఇంతకీ ఏమిట్రా నువ్వనేది?
నేను ఇవాళ రావడానికి వీలు పడదు
ఉండు, ఈ విషయం ప్రెసిడెంట్ గారితో చెప్తానుండు.
చెప్పండి, లేకపోతే ఆ రోజు గొయ్యితవుతారేమో కనుక్కోండి.
అదే అదే కనుక్కుంటాను.
అది ఎట్రా సావకుండానే వెళ్ళి గొయ్యి తీస్తానంటావు?
బాబు ఎవరెప్పుడు సత్తారో మాకు తెలియదేటండి. ఆడు సత్తాడని మాకు అర్థమైపోయింది బాబు. గొయ్యి తీసి పెట్టమనమంటారా, ఆలక ఆలస్యం అవుద్ది అన్నా.
ఎవరెప్పుడు సత్తారో చెప్పడానికి నువ్వెవరా దేవుడు పట్రా?
ఆ నువ్వెప్పుడు సత్తావో చెప్పమనమంటావా? ఇదిగో మరి నోరు మూసుకుని పని చూసుకోవయ్యా.
ప్రెసిడెంట్ గారు రమ్మంటున్నారు. ప్రెసిడెంట్ గారు రమ్మంటున్నారంటే మాట్లాడవేంటి?
నాకు ఎవరైనా ఒకటే, కాళ్ళు లేదని చెప్పినాక ఎలా?
ఒరే బాబు రండిరా, మీకు కావాల్సినంత డబ్బు తీసుకోండిరా. ఆ సచ్చిన శవాన్ని ముందు పెట్టుకుని ఆ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. రండిరా. ఒరే సాంబయ్య పదరా.
ఎల్రా సాంబయ్య, వస్తాడులే పది రూపాయలు.
ఏంటదో పది ముప్పై ఆలోచిస్తా.
ఆలోచించడం కాదు, త్వరగా బయలుదేరరా.
నువ్వు వెళ్ళి అన్ని సిద్ధం చేసి శవం కాడిగాడి తీసురా.
ఆ, ఆ.
మందట్రారా. ఎలా పండుగ చేసుకోవాలా? ఏ ఆ పలువు పారేటి ఏంటే పెంటయ్య కొడుకు సచ్చిండు.
ఏ అయ్యో పాపం, చిన్న పిల్లోడు గందా.
ఆ అయితే ఏటట్టు జాలి, ఊళ్ళో ఎవడొస్తావు ఒక మేము సత్తుంటే. ఏ బ్యాగ్ రారా,
వస్తున్నా, ఏడా తొందర?
పెద్ద కొయ్యి తవ్వాలి కదేటి.
ఎందుకేటి కొలతలోనేగా చిన్న జాలే.
సర్లే పదా.